పిల్లలతో సంబంధం బాగాలేక మనసు బాధపడుతుందా? నమస్తే, నేను మీ సుస్మిత. మనం అందరం పిల్లల్ని ప్రేమిస్తాం. కానీ కొన్నిసార్లు వాళ్ళతో ఉన్న సంబంధం అర్థం కాక, దగ్గరగా ఉండలేక చాలా తలనొప్పిగా మారిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మన మనసు ఎంతగా బాధపడుతుందో నాకు కొంతమంది పేరెంట్స్తో మాట్లాడినప్పుడు అర్థమయ్యింది. మీరు ఇలా అనుకుంటున్నారా? నా పిల్లలకి నేను చెప్పిన మాటలు వినిపించడం లేదు, వాళ్ళతో మాట్లాడటం గడ్డి మీద నడకలాగా అనిపిస్తుంది, చిన్న చిన్న విషయాలకి గొడవలవుతున్నాయి, వారి నుంచి దూరంగా ఉంటున్నానేమో అని బాధగా అనిపిస్తుంది. ఇవన్నీ మామూలే అని మనం ఊపిరి పీల్చుకుంటాం. కానీ లోపల మనసు బాగా ఒత్తిడిలో పడిపోతుంది. ఇంతటి ప్రేమతో పెంచిన పిల్లలతోనే ఇంత అర్థం లేని గ్యాప్ రావడం మనసును బరువుగా చేస్తుంది. చిన్న చిన్న గొడవలు, అవగాహన లోపం ఇవి నిద్రపోయేటప్పుడు మన మీదే తప్పుగా ఫీల్ అయ్యేలా చేస్తాయి. మనసులో ఒక వాక్యం ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది, నేనేం తప్పు చేశాను? ఈ భావోద్వేగాలు తక్కువగా కనిపించవు. అవి ఒత్తిడిని పెంచుతాయి, ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి మరియు జీవితాన్ని తేలికగా అనిపించనివ్వవు. ఇలాంటి సమయంలో ఏం చేయాలి? మన భావాల్ని అర్థం చేసుకోవాలి. ముందు మన సమస్యని మనమే గుర్తించాలి. కమ్యూనికేషన్ మారాలి. పిల్లలతో ప్రేమగా, శాంతిగా మాట్లాడడం నేర్చుకోవాలి. ఎమోషనల్ వెల్నెస్ ప్రాక్టీస్లు మొదలుపెట్టాలి. ప్రతిరోజు పది నిమిషాలు మీ మనసు మీద ఫోకస్ చేయండి. డీప్ బ్రీతింగ్, జర్నలింగ్ మొదలుపెట్టండి. సపోర్ట్ తీసుకోండి. మీలా ఫీల్ అవుతున్న చాలామంది పేరెంట్స్ ఉంటారు. నేను ఒక ఎమోషనల్ వెల్నెస్ కోచ్గా మీరు ఒంటరిగా లేరని చెప్పాలనిపిస్తుంది. మీ జీవితంలో మళ్ళీ ఆనందాన్ని తీసుకురావడానికి ఇదే మొదటి అడుగు కావచ్చు. ఇది మీకోసమే. ఈ వీడియోలో మీ మనసుకి ఏదైనా టచ్ అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మనసుకి దగ్గరగా ఉన్న మరిన్ని విషయాలపై మాట్లాడుకునే విధంగా మనం కలిసి ప్రయాణం మొదలు పెడదాం. మీ Susmitha, emotional wellness coach for parents, మీకోసం ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను.